హాయ్ అందరికీ నమస్తే అండి. నా పేరు Shyamala. Welcome back to my channel. ఈరోజు వీడియోలో తక్కువ పాల నుండి ఎక్కువ నెయ్యి తీయడం ఎలాగో ఈ వీడియోలో మీకు నేను చూపిస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నెయ్యి అయితే స్వచ్ఛంగా పూస పూసగా ఎంత బాగొచ్చిందో చూసారు కదా. మంచి కలరు, మంచి సువాసనతో చాలా బాగుంటుందండి. తక్కువ ఖర్చుతో స్వచ్ఛమైన నెయ్యిని ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అనమాట. ఏం లేదు, 10 రోజుల నుంచి ఉంచిన పాల మీగడండి ఇది. ఇది 10 రోజులది. డైలీ పాలు మరగబెట్టిన తర్వాత మీగడ కడుతుంది కదా, పాలని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత బయటికి తీస్తే గట్టిగా తిక్కుగా కడుతుంది మీగడ. ఆ మీగడంతా కూడా డైలీ ఒక గిన్నెలో స్టోర్ చేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, లేదా నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు. నేను ఇది 10 రోజులు స్టోర్ చేసిన తర్వాత ఈ మీగడని బయటికి తీసాను. ఇది తయారు చేసుకోవాలనుకునే ముందు ఒక గంట ముందు దీన్ని తీసి బయట పెట్టుకోండి. అప్పుడు రూమ్ టెంపరేచర్లోకి వస్తుంది. అప్పుడు స్పూన్ తోటి ఇలా మెత్తగా స్మాష్ చేసుకున్నారంటే అయిపోతుందండి. ఏం లేదు, స్పూన్తో ఇలా చేసుకోవచ్చు. దీనికి ఇంకా మిక్సీ పట్టుకొని అవి చేయొచ్చు, కానీ దానివల్ల మనకి పని పెరిగిపోతుందనమాట. ఇంకా గిన్నెలు అంటే మిక్సీ గిన్నెలు అవి పెరిగిపోయి మనకు అదంతా టైం వేస్ట్ అండి. ఇలా సింపుల్ వేలో తయారు చేసుకోవచ్చండి. నెయ్యి కూడా బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఎప్పుడు ఇలానే చేస్తానన్నమాట. ఇప్పుడు ఇలా అంతా చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్తో నీళ్ళు తీసుకోవాలి. ఒక బౌల్తో వాటర్ తీసుకున్న తర్వాత ఇందులో ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. నేను ఒక కప్పు ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నానండి. కొన్ని కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని దీన్ని మళ్ళీ పక్కన పెట్టి మరొక దాంట్లో నీళ్ళు తీసుకుంటున్నాను. మరొక దాంట్లో కూడా వాటర్ తీసుకొని అందులోకి బాగా మెత్తగా చేసుకున్న మీగడంతా కూడా అందులో వేసేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వస్తుందో, గట్టిగా ఉండదండి. ఇలా చేసుకోవచ్చు, ఇలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ నీటిలో ఒకసారి బాగా కడిగేసుకోవాలి. ఇలా బాగా కడిగేసుకోవడం వల్ల మనకేంటంటే నెయ్యి అనేది పుల్లగా లేకుండా బాగా వస్తుందండి. అందులో ఒకసారి కడిగిన తర్వాత ఐస్ క్యూబ్స్ వేసాం కదా, ఈ వాటర్లో ఒకసారి వేసేసుకోవాలి. ఈ వాటర్లో కూడా మళ్ళీ ఒకసారి కడిగేసుకోవాలి. ఇలా 2 సార్లు కడగడం వల్ల నెయ్యి అనేది పుల్లగా లేకుండా తినేటప్పుడు బాగుంటుందండి టేస్టు. తీసుకున్న వాటర్ మాత్రం కూలింగ్ వాటర్ ఉండేలా చూసుకోండి. కూలింగ్ వాటర్ అయితే మంచిది. మనం పాలమీగడ స్టోర్ చేసుకుంటాం కదా, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే టైంలో 5 డేస్ అయిన తర్వాత దాన్ని ఒకసారి బయటికి తీసి కొంచెం ఒక స్పూను పెరుగు అందులో వేయండి. పెరుగు వేసి కలిపేసి ఒక నైట్ అంతా లేదంటే ఒక 1 అవర్ అలా ఉంచేసి దాన్ని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇలా పెరుగు వేసుకోవడం వల్ల అండి మనకి పాలమీగడ అనేది పాడవకుండా చాలా బాగా వస్తుందన్నమాట. టేస్ట్ బాగుంటుందంటారు. అందుకే ఇప్పుడు ఇలా 2 సార్లు కడిగేసిన తర్వాత దీన్ని మనం దేంట్లో అయితే నెయ్యి తయారు చేయాలి, ఎందులో మరగబెట్టాలనుకుంటున్నామో అందులోకి తీసేసుకోవాలి.
పెరుగు వేసి తోడు పెట్టకపోయినా ఉట్టి పాల మీగడతో కూడా నెయ్యి అనేది తయారు చేసుకోవచ్చండి. పాల మీగడ స్టోర్ చేసుకుంటాం కదా, స్టోర్ చేసుకున్న తర్వాత ఒక 10 డేస్కి అలాగా 15 డేస్కి బయట తీసి రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత దాన్ని మిక్సీ పట్టించుకోవచ్చు, లేదా ఇలా స్పూన్తో చేసుకొని కరిగించుకోవచ్చు. అలా కూడా నెయ్యి అనేది తయారవుతుందండి. ఇది హాఫ్ లీటర్ పాలు తీసుకున్న పాల మీగడ అనమాట. హాఫ్ లీటర్ పాలు డైలీ వేయించుకుంటాము, గేదె పాలు. గేదె పాలతో తయారైన నెయ్యి. చూసారు కదా, అంతా ఇప్పుడు తీసేసుకున్నాం. 2 సార్లు శుభ్రంగా కడిగానండి. చూసారు కదా, ఆ మజ్జిగ లాంటిది కొంచెం వచ్చింది. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోవాలన్నమాట. మీడియంలో పెట్టుకొని మరిగించుకోండి. హైలో పెడితే పొంగిపోయే అవకాశం ఉంది. బయటకు పొంగిపోయి నెయ్యి అనేది బయటకు వచ్చేస్తుంది, పోతుంది మనకి. ఇలా మీడియంలో పెట్టుకొని అలా మరిగిస్తూ ఉండాలి. చూసారు కదా, నెయ్యి కరగడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, ఒక 5-6 కరివేపాకు రెమ్మలు వేస్తున్నాను. మీకు కావాలనుకుంటే తమలపాకు కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక కొంచెం హాఫ్ spoon మెంతులు కూడా వేస్తున్నాను. మా అమ్మగారు అలాగే వేస్తారనమాట. మెంతులు వేయడం వల్ల మంచిదంటారు, అందుకే. పసుపు వేసుకోవడం వల్ల మంచి కలర్ అనేది వస్తుందండి. పసుపు వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు, నార్మల్గా వైట్గా వచ్చేస్తుంది పసుపు వేయకపోతే. అలా మరగడం స్టార్ట్ అయింది, మరుగుతుంది, బాగా మరుగుతుంది. చూసారు కదా, అంతా కరిగిపోయింది. నెయ్యి అనేది రెడీ అయిపోతుంది. ఒక్క పావు గంట మరిగేసరికండి చూసారు కదా, నెయ్యి కడుతుంది. మనకి సపరేట్గా నెయ్యి అనేది వచ్చేస్తుంది అనమాట. స్పూన్కే తెలిసిపోతుంది. స్పూన్తో పట్టుకుంటే అగో నెయ్యి అనేది ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇది పసుపు వేయడం వల్ల ఇలా లైట్గా లైట్ షేడ్ ఎల్లో కలర్ అనేది వస్తుందండి. అందుకే పసుపు వేసాను. మంచి సువాసన వస్తుందండి. నెయ్యి మరుగుతుంటేనే మంచి వాసన వస్తుంది. చూసారు కదా, ఇదంతా ఇలా మరిగిన తర్వాత అదంతా అడుక్కెళ్ళిపోయి పైకి నెయ్యి అనేది తేలిపోతుంది. మనం మిక్సీ అది పట్టించుకుంటే అండి మనకి శ్రమ ఎక్కువైపోతుంది. మళ్ళీ అవన్నీ జిడ్డు వదలవు, తొందరగా బాగా పామి పామి తోముకోవాలి. అవి ఏవి లేకుండా ఇలా స్పూన్తోనే చేసేసుకోవచ్చు. ఎంత నెయ్యి అయినా సరే ఇలా తయారు చేసుకోవచ్చండి. బాగా మరిగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసాను. స్టవ్ ఆపేసి అలా వదిలేస్తే పూర్తిగా చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత ఆ మడ్డి ఉంటుంది కదా, అంటే గోదావరి అంటారు, అది అడుక్కు ఉండిపోయింది. నెయ్యి అనేది బయటికి తేలిపోయింది. దీన్ని వడకట్టేసుకోవాలి. గాజు బాటిల్లో కానీ ప్లాస్టిక్ బాటిల్లో కానీ దేంట్లోకైనా స్టోర్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం గాజు బాటిల్ అయితే బెటర్ అండి. ఇలా స్టోర్ చేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వంటల్లో వేసుకోవచ్చు అనమాట.
చూసారా, ఈరోజు ఇప్పుడు ఇలా ఉంది. ఇప్పుడే మరబెట్టిన నెయ్యి కనుక పైకి అది గోదావరి అంతా ఉండిపోయింది. అది చూసారా, స్వచ్ఛమైన నెయ్యి ఎంత బాగుందో. ఈజీ ప్రాసెస్లో నెయ్యి అనేది మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. ఇది అడుగుదండి, అంతా మరగ్గా వచ్చింది, లాస్ట్ అడుగుదనమాట. నెక్స్ట్ డేకి చూస్తే పూస పూసగా ఎంత బాగా కట్టిందో చూసారు కదా. వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.